వాస్తవంగా మనకి ఏప్రిల్ దాకా కొంత చల్లగానే ఉంటుంది. ఏప్రిల్ ఎండ్ ఏప్రిల్ పదిహేను నుంచి కొంచెం వేడి పెరుగుతుంది. మేకు వచ్చేటప్పటికి మండు టెండలు అయిపోతాయి. రోహిణీ కార్తె ఎండలు అంటారు. అంటే రోహిణీ కార్తె ఎండలకి రోళ్ళు పగులుతాయి అనేటువంటిది పెద్దోళ్ళు మాట్లాడే మాట. అంటే ఆ ఎండ వేడి అంత తీవ్రంగా ఉంటుంది. దానికి అనుగుణంగానే నలభై ఐదులు నలభై ఏడు డిగ్రీలకి వాతావరణం పెరిగిపోయి అల్లాడిపోయారు పబ్లిక్. ఎండలలో అదే సందర్భంలో ఎలక్షన్లు జరిగి అయినా సరే తట్టుకున్నారు ప్రజలు. అయితే ఇప్పుడు కాస్త చల్లని వార్త ఏంటంటే వర్షాలు త్వరగా రాబోతున్నాయి. ఆంధ్రానే కాదు తెలంగాణకు కూడా త్వరగానే రాబోతున్నాయి. దాదాపుగా ఇప్పటికే మధ్య మధ్యలో వర్షాలు పట్టం ప్రారంభమైపోయింది. ఇక వర్షాలు కంటిన్యూ కాబోతున్నాయి. ఎల్నినో ప్రభావం తగ్గి లానినో పరిస్థితులు ఏర్పడటంతో రాష్ట్రంలో ఎండల తీవ్రత తగ్గిపోయింది. అక్కడక్కడ వర్షాలు కురుస్తుండటంతో వాతావరణం చల్లబడింది. ఆగస్టు నుంచి ఏప్రిల్ వరకు ఎల్నినో కొనసాగింది. ఏప్రిల్ నుంచి తగ్గుతూ లానినో పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో ఎండల తీవ్రత తగ్గింది. ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి రోహిణీ కార్తె మొదలవుతున్న దాని ప్రభావం రాష్ట్రంపై పెద్దగా ఉండదని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. రాబోయే రోజుల్లోనూ ఇదే పరిస్థితి ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఒకవేళ ఉష్ణోగ్రతలు ఉన్న నలభై డిగ్రీల లోపే నమోదయ్యే అవకాశం ఉంది. ఉపరితల ఆవర్తనాల్లో ఏమైనా మార్పులుంటే ఒకటి రెండు రోజులు ఎండలు పెరిగే అవకాశం ఉంటుందని, మార్పులు లేకపోతే ఆ ఎండలు కూడా ఉండవని చెప్తున్నారు. కర్ణాటక, మహారాష్ట్రలో ఉపరితల ఆవర్తనాలు కొనసాగుతుండడం, అరేబియన్ మహాసముద్రం నుంచి గాలులు వీస్తుండడం, తమిళనాడు బంగాళాఖాతం వైపు నుంచి కూడా గాలులు వీస్తుండడంతో రాష్ట్రంలో వాతావరణం చల్లబడింది. ఈ నేపథ్యంలో వారం రోజులుగా రాయలసీమ ప్రాంతంలోని అనంతపురం, చిత్తూరు, కడప, కర్నూలు, కోస్తాలోని కృష్ణా, గుంటూరు, శ్రీకాకుళం తదితర ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. అనుకూల వాతావరణ పరిస్థితులు ఉండడంతో ఈ సీజన్లో నైరుతి రుతుపవనాలు ముందు వచ్చే అవకాశం ఉన్నట్టు ఇప్పటికే భారత వాతావరణ శాఖ తెలిపింది. అరేబియా మహాసముద్రంలో ఏర్పడిన ద్రోణి తుఫానుగా మారకుండా ఉంటే రుతుపవనాలు ముందే కేరళను తాకొచ్చని చెబుతున్నారు. ఆ ద్రోణి బలపడే అవకాశం లేదని భావిస్తున్నారు. ఒకవేళ అది బలపడి తుఫానుగా మారితే రుతుపవనాలు కొంత ఆలస్యమయ్యే పరిస్థితి ఉంటుందని భావిస్తున్నారు. అలాగే బంగాళాఖాతంలో అండమాన్ పరిసరాల్లో ఈ నెలాఖరుకు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అది బలపడితే నైరుతి రుతుపవనాలు ఇంకా వేగంగా విస్తరించవచ్చని చెబుతున్నారు. ఏదైనా ఈ నెలాఖరికల్లా రుతుపవనాలు కేరళను తాకచ్చని, జూన్ ఒకటి కల్లా ఏపీకి విస్తరించవచ్చని అంచనా వేస్తున్నారు.